భారత మాజీ ప్రధాని పివి నరసింహారావుకి కేంద్ర ప్రభుత్వం భారతరత్న అవార్డు ప్రకటించడం అభినందనీయమని బీజేపీ గాజువాక కోఆర్డినేటర్ కరణంరెడ్డి నరసింగరావు అన్నారు. సోమవారం విశాఖలోని సిరిపురం కూడలిలో ఉన్న పివి నరసింహారావు విగ్రహానికి బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సుహాసిని ఆనందో కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పివి నరసింహారావు తెలుగు జాతికి ఎనలేని సేవ చేశారన్నారు. ఆయనకు కేంద్రం గుర్తించి భారతరత్న ఇవ్వటం ప్రశంసనీయమన్నారు.
ప్రధాని గౌరవనీయులు శ్రీ పివి నరసింహరావు గారికి భారతరత్న అవార్డు రావడం అనేది చాలా శుభపరిణామం. మన తెలుగు వారికి దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి గౌరవానికి ఇది ప్రతీక. గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి, భారత ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు గౌరవ ఎంపీ శ్రీ జీవీఎల్ నరసింహరావు గారి ఆధ్వర్యంలో విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆయన విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలతో మరి అక్కడ అలంకరణ చేసి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం మా జిల్లా అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో మా గాజువాక అసెంబ్లీ నుంచి ఎల్లాజీరావు గారు మేమంతా కూడా రావడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
జాతి గర్వించదగ్గ ముద్దు బిడ్డ, తెలుగు తేజం, బహుభాషా కోవిదుడు భారతరత్న ఇచ్చి ఈరోజు కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ గౌరవనీయుల నరేంద్ర మోదీ గారు స్వర్గీయ శ్రీ పివి నరసింహారావు గారిని సత్కరించడం అన్నది చాలా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే కాంగ్రెస్లో కాంగ్రెస్ మైనారిటీ ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు అంటే ఎప్పుడో ఊడిపోతుంది, ఎప్పుడు పడితే అప్పుడే ఊడిపోతుంది అన్న ఒక ప్రభుత్వాన్ని సక్సెస్ఫుల్గా ఐదు సంవత్సరాలు రన్ చేసి భారత ఆర్థిక సంస్కరణలో ప్రత్యేక పాత్ర పోషించినందుకు వేరే ఏ పార్టీకి చెందినా కూడా మన దేశానికి శ్రీ పివి నరసింహారావు గారు అందించిన సేవలకు గాను వారికి ఈరోజు మోడీ గారు భారతరత్న ఇచ్చి సత్కరించడం అన్నది చాలా గర్వించదగ్గ విషయం. అటువంటి ఒక నాయకుడు దేశానికి అవసరమని, అటువంటి ఒక నాయకుడిని స్ఫూర్తిగా తీసుకొని ఎన్నో చక్కని కార్యక్రమాలు ఈ దేశంలో జరగాలని ఆశిస్తూ ఇట వీరికి ఒక తెలుగు బిడ్డకి భారతరత్న అంటే హైయెస్ట్ సివిలియన్ అవార్డ్, మన తెలుగులో మనకి అత్యంత ప్రతిష్టాత్మకమైన పురస్కారం, మన భారతదేశానికి సంబంధించిన పురస్కారాన్ని భారతరత్న ఇచ్చి గౌరవించడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. భారతీయ జనతా పార్టీ తరఫున, తెలుగు వారందరి తరఫున కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి, గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారికి కూడా తెలియజేసుకుంటున్నాము.